తెలుగు పొడుపు కథలు. పున్నమికి పూత, అమావాస్యకి ఆరగింపు. ఆన్సర్ తేనెపట్టు. ఊరంతటికి ఒకటే దుప్పటి. ఆకాశం. కోడి కాని కోడి పకోడి. కాయగాని కాయలు తలకాయ ఎండ్రకాయ. జీవికి పుట్టంది పుట్టింది గాని చలనం లేదు. గ్రుడ్డు. నిద్రలో కూడా కన్నులు మూయనిది. చేప. వినేవాటికి కనేవాటికి బెత్తెడు దూరం. చెవులు కన్నులు. మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు. చెట్టు. ఇంట్లో కలి ఒంట్లో కలి. వాకలి ఆకలి. నల్లటి పొదవల్లే పుట్టింది, పరరాజు కళ్ళల్లో పడింది, అరచేతి పట్నానికి వచ్చింది, గోరిం గోరింక పట్నాన సచ్చింది. పేను. ఏడుగురు అన్నదమ్ములం మేము, విడివిడిగా ఉంటే చెప్పగలరు, కలిసి ఉంటే చెప్పలేరు. ఇంద్రధనస్సు. కొనేటప్పుడు నల్లగా, తినేటప్పుడు ఎర్రగా, పారేసేటప్పుడు తెల్లగా. నేరేడు పండు. ఉరుములు మెరుపులు లేకుండా, వానలు వరదలు లేకుండా ఉత్తరాది చెరువు ఊరకనే నిండింది. కొబ్బరికాయ. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు. అద్దం. చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావనోట్లో వసంతపు లాడే. తాంబూలం. గోడమీద బొమ్మ, గొలుసు బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించు బొమ్మ. తేలు. శిలవృక్షం తలబుట్టిన చెలవులు మువ్వురును గూడి చిడిముడి పడిచెన్ దళవాకిట రమితుంత్రు సలితముగా దీని నెరుగు సరళంగా. సున్నం వక్క ఆకు. తెల్లటి నీటిలో నల్లటి విత్తనాలు చేతిలో చల్లుతారు, నోటితో వేరుతారు. కాగితం అక్షరాలు. కిటకిట తలుపులు కిటార తలుపులు ఎప్పుడు తెరిచినా చప్పుడు కావు. కళ్ళు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. మజ్జిగ కవ్వం ఆర్ పప్పుగుత్తే. ముక్కున పైనము నడుచును, పక్కన నోరుండ గాలి పారన సేయున్, గ్రక్కున వేయను కూయున్, మక్కువతో దేని దెనియ మనుజులు గలరే. బొంగరం. కాళ్ళు రెండు గలవు గాని మనిషిగాడు, నోరు గలిగి ఎదుట వారి నరుచు, గాలిమేసి లెక్కగానరుగు మోగు, దీని భావమేమి తిరుమలేశ. సైకిల్. పొడుపు కథలు. తెలుగు భాషా సాహిత్యంలో పొడుపు కథలకు ప్రత్యేక స్థానం ఉంది. వీటి సృష్టికర్తలు పల్లె ప్రజలే. ఆసక్తి కలిగించే పొడుపు కథలంటే ఇష్టపడని వారుండరు. కాయగాని కాయ మెడకాయ తలకాయ. దారం కాని దారం మందారం. తెలిసేటట్లు పూస్తుంది, తెలియకుండా కాస్తుంది. వేరుశెనగ. నాలుగు రోళ్ళ నడవంగా, రెండు చేటల చెరగంగా, నోట్లో పాము వ్రేలాడంగా, అందమైన దొరలు ఊరేగంగా. ఏనుగు. ఆకాశంలో ఎగురుతుంది పక్షి కాదు, నీటిలో వెళ్తుంది చేప కాదు, ఆకాశంలో ఎగురుతుంది పక్షి కాదు విమానం. నీటిలో వెళ్తుంది చేప కాదు పడవ. అక్కడక్కడి బండి అంతరాల బండి మద్దూరి సంతలోన మాయమైన బండి ఏమిటది? సూర్యుడు. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది చల్లకవ్యం. అడవిన పుట్టాను నల్లగా మారాను ఇంటికి వచ్చాను ఎర్రగా మాగాను కుప్పలో పడ్డాను తెల్లగా మారాను బొగ్గు. అడ్ అడ్డం కోస్తే చక్రం నిలువు కోస్తే శంఖం. ఉల్లిపాయ. అన్నదమ్ములం ముగ్గురం మేము శుభవేళలో కనిపిస్తూ ఉంటారు అయితే బుద్ధులు వేరు. నీళ్ళల్లో మునిగే వాడొకడు తేలేవాడొకడు కరిగేవాడొకడు అయితే మేమెవరు? ఆకు వక్క సున్నం. అమ్మ అమ్మ అంటే కలుస్తాయి నాన్న అంటే కలవవు పెదవులు. అయ్యా అంటే కలవవు అమ్మ అంటే కలుస్తాయి పెదవులు. అరచెయ్యంత పట్నంలో అరవై గదులు గదికొక సిపాయి సిపాయికొక్క తుపాకీ తేనెపట్టు. గోడ మీ అరచేతిలో కుంకుమ గోడ గోటి మీద కుంకుమ బీరాకు కుంకుమ అందాల కుంకుమ గోరింటాకు. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది చెంబులో నీళ్ళ నీళ్ళని చెడత్రాగుతుంది గంధపు చెక్క. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికి వచ్చింది మహాలక్ష్మి ఎవరు? గడప. అన్నదమ్ములం ముగ్గురం మేము శుభవేళల్లో కనిపిస్తుంటాం అయితే బుద్ధులు వేరు. కత్తులు లేని భీకర యుద్ధం గెలుపు ఓటమి చెరుగసం చదరంగం. ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదు విమానం. ఆకాశాన అంబు అంబులో చెంబు చెంబులో చారెడు నీళ్లు టెంకాయ. ఆకాశమంతా అల్లుకురాగా చీటెడు చెక్కలు చెక్కురాగా కడవెడు నీరు కారుగా కాగా అందులో ఒక రాజు ఆడుతాడు ఆడుతుంటాడు గానుగా. ఆకాశ పక్షి ఎగురుతూ వచ్చి కడుపులో చొచ్చి లేపింది పిచ్చి కళ్ళు. ఆకాశంలో చెట్టు చెట్టు నిండా పూలు ఎంత కొట్టినా రాలవు నక్షత్రాలు. ఆకులోడు కాదమ్మా ఆకులుంటాయి బాలింత కాదమ్మా పాలుంటాయి సన్యాసోడు కాడమ్మా జడలుంటాయి మర్రి చెట్టు. ఆమడ నడిచి అల్లుడొస్తే మంచం కింద ఇద్దరు గోడమూల ఒకరు దాగున్నారు చెప్పుల జోడు చేతికర్ర. మీ అమ్మ పడుకుండే మాయమ్మ దాటిపాయే జవాబు గడప. మీ అమ్మ ఇల్లంతా తిరుగుతుంది మూలన కూర్చుంటుంది చీపురు. ఇంతింతాకు బ్రహ్మంతాకు పెద్దలు పెట్టిన పేరంటాకు మంగళసూత్రం. ఇంతింతాకు ఇస్తరాకు రాజులు మెచ్చిన రత్నాకు రత్నాలాకు తామల తమలపాకు. ఇంటికి నుంచి చూస్తే ఇనుము దగ్గరకు పోతే గుండు పట్టి చూస్తే పండు తింటే తీయగా నుండు తాటిపండు. ఇంతింత బండి ఇనప కట్ల బండి తొక్కితే నా బండి తొంభై ఆమడలు పోతుంది సైకిల్. ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది పిలిస్తే పలుకుతుంది మనలాగే మాట్లాడుతుంది టెలిఫోన్. ఉద్యోగం సద్యోగం లేదు ఊరంతా వ్యాపకమే కుక్క.
ఉదయం నాలుగు కాళ్ళతో నడిచేది, మధ్యాహ్నం రెండు కాళ్ళతో నడిచేది, సాయంత్రం మూడు కాళ్ళతో నడిచేది. పసితనంలో నాలుగు కాళ్ళు, పెద్దయ్యాక రెండు కాళ్ళు, వృద్ధాప్యంలో మూడు కాళ్ళు. ఉడికిందొకటి ఉడకందొకటి కాలిందొకటి కాలందొకటి ఏమిటది? వక్క, ఆకు, సున్నం, పొగాకు. ఊరంతటికీ ఒకటే దుప్పటి. ఆకాశం. ఊరంతా నాకి మూల కూర్చుండేది. చెప్పులు. ఊళ్ళో కలి, వీధిలో కలి, ఇంట్లో కలి, ఒంట్లో కలి. చాకలి, రోకలి, వాకలి, ఆకలి. ఎర్రని రాజ్యం, నల్లని సింహాసనం. ఒక రాజు ఎక్కితే రాజు దిగుతాడు. ఏమిటది? మిరప చెట్టు. ఐదుగురిలో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు. చిటికెన వేలు. ఐదుగురు ఐదుగురు దొంగలు రెండు జట్లుగా పోయి ఒక జీవాన్ని తెచ్చారు. వెంటనే చంపారు. పేను. ఐదు తంత్రాలు గలది, పిల్లలకు మహా ఇష్టమైనది. పంచతంత్రం. ఓహోహో ఆలయ్య వల్లయ్య గురకయ్య కరకర కోస్తే కడుపంతా తీపయ్య. పనసపండు. అంగట్లో పెట్టి అమ్మేది కాదు, తక్కెడలో పెట్టి తూచేది కాదు, ఆలోచించటానికి ఆధారమైనది, అది లేకుండా మనిషే కాదు. మెదడు. అందమైన గోపురం మధ్య దూలం మంచి గాలిలోనికెళ్ళి చెడ్డగాలి బయటకొచ్చు. ముక్కు. అందమైన వస్త్రంపై అన్ని వడియాలే. ఆకాశంలో నక్షత్రాలు. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తెరిచినా చప్పుడు కావు. ఏమిటవి? కనురెప్పలు విప్పితే. కొండమీద బండరాయి, రాతి మీద లోతు బావి, బావి లోపల ఊరే జల, ఆడే పాము. తల, నోరు, ఉమ్ము, నాలుక. కొండల్లో పుట్టి కోనల్లో నడిచి సముద్రంలో చేరే నెరజాన. నది. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం. తేనెపట్టు. చిత్రమైన చీరకట్టి షికారుకెళ్ళి చిన్నది పూసిన వారింటికే కాని కాసిన వారింటికి పోదు. సీతాకోక చిలుక. చుట్టింటికి మెత్తే లేదు. కోడిగుడ్డు. చూస్తే సురలోకం, పడితే నీటికుండ, పగిలితే పచ్చ బంగారం. తాటిపండు. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు. అద్దం. చెయ్యని కుండ, పొయ్యని నీళ్లు, వెయ్యని సుయ్యం, తీయన తీయగనుండు. టెంకాయ. చుట్టల చుట్టల కుండ, బోనాల కుండ, సీతమ్మ పేరు చెప్పి మెల్లంగా దించుకో. సీతాఫలం. డబ్బా నిండా ముత్యాలు. దానిమ్మకాయ. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్న మాణిక్యాలు, మనుమలు బొమ్మరాళ్ళు. పనసకాయ. తిత్తిలో నుండి తీయగలమే కాని పొయ్యలేం. పాలు. తెలిసేటట్లు పూస్తుంది, తెలియకుండా కాస్తుంది. వేరుశెనగ. తెల్లని బంతి, చల్లని బంతి, అందమైన బంతి, ఆడని బంతి. జాబిలి. తెల్లని విస్తరిలో నల్లని మెతుకులు. అక్షరాలు. తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోతుంది. ఉత్తరం. తోకలో నిప్పు పెడితే ఆకాశానికి ఎగురుతుంది, అక్కడ పగిలిపో పగులుతుంది, కింద పడుతుంది. తారాజువ్వ. దేశ దేశాలకు ఇద్దరే రాజులు, సూర్యుడు చంద్రుడు. నల్లబండ కింద నలుగురు దొంగలు, బర్రె కింద పొదుగులు. నల్లని చేనులో తెల్లని దారి. పాపిడి. నాలుగు రోళ్ళ నడవంగా, రెండు చేటల చెరగంగా, నోటి నుండి పాము వ్రేలాడంగా, అందమైన దొర్లు ఊరేగంగా. ఏనుగు.
నీలము చీర, మధ్యలో వెన్నముద్ద, అక్కడక్కడ అన్నపు మెతుకులు. ఆకాశంలో చంద్రుడు, చుట్టూ నక్షత్రాలు. నీటి ఒరుగు, రాతి బురద, ఉప్పు సున్నం. పలుకుగాని పలుకు వక్క పలుకు. పచ్చ పచ్చని తల్లి పసిడి పిల్లల తల్లి, తల్లిని చీల్చితే తీయని ప పిల్లలు పనసపండు. పచ్చని పొదల్లోన విచ్చుకోనుంది, తెచ్చుకోబోతేనే గుచ్చుకుంటుంది మొగలి పువ్వు. పచ్చ పచ్చని తోటలో ఎర్ర ఎర్రని సిపాయిలు మిరప పండ్లు. పల్లెంలో పక్షి ముక్కుకు ముత్యం, తోకతో నీరు తాగుతుంది మెల్లంగా దీపం. పిడికెడంత పిట్ట అరిచి గోల చేస్తుంది, ఎత్తుకుంటే చెవులో గుసగుస చెబుతుంది దూరవాణి. పిఠాపురం చిన్నవాడ పిట్టలకు వేటగాడ, బతికిన పిట్టను కొట్టవద్దు, చచ్చిన పిట్టను తేనువద్దు, కూరకు లేకుండా రానువద్దు పక్షి గుడ్డు. పిల్లికి ముందు రెండు పిల్లులు, పిల్లికి వెనుక రెండు పిల్లులు, పిల్లికి పిల్లికి మధ్య ఒక పిల్లి, మొత్తం ఎన్ని పిల్లులు? మూడు. పొంచిన దయ్యం పోయిన చీటి చీటికల్లా వస్తుంది తన నీడ. ప్రవహిస్తుంది కానీ నీరు కాదు, పట్టుకుంటే ప్రాణం పోతుంది కరెంటు. బంగారం భరణిలో రత్నాలు పగులగొడితేనే రావు దానిమ్మ పండ్లు. భూమిలో పుట్టింది భూమిలో పెరిగింది రంగేసుకొచ్చింది రామశిలుక ఉల్లిగడ్డ. ముందుగా పలకరిస్తుంది, మళ్ళీ తిడుతుంది, తర్వాత మర్యాదగా అంటుంది చందమామ. మాట్లాడుతుంది కానీ మనిషి కాదు రేడియో. మూడు కళ్ళ ముసలిదాన్ని నేనెవరిని తాటిముంజ. మూడు కళ్ళుంటాయి కానీ ఈశ్వరుడు కాదు కొబ్బరికాయ. మూడు శిరములున్న ముదమెప్పు పది కాళ్ళు కలుగు తోకలు రెండు కన్నులారు చెలగి కొమ్ములు నాలుగు చేతులు రెండాయ దీని భావం తిరుమలేశ. నాగలి దున్నే రైతు. ముక్కుతో చూడగలం, కంటితో చూడలేం వాసన. మేసేది కాసంత మేత, కూసేది కొండంత తుపాకీ. మంచం కింద మామయ్య ఊరికి పోదాం రావయ్య చెప్పులు. రాతి శరీరం మధ్యలో నీరు తిరుగుతూ ఉంటుంది, తింటూ కక్కుతుంది తిరగలి. రెక్కలు ముయ్యని పక్షి, రెప్పలు ముయ్యని జాన తూనీగా చేప. యంత్రం కాని యంత్రం సాయంత్రం. ఎర్రని రాజ్యం నల్లని సింహాసనం, ఒక రాజు ఎక్కితే ఒక రాజు దిగుతాడు దోసెలు. యాదగిరి నా పేరు గుట్టను మాత్రం కాను, ఒక ముఖ్యమంత్రి నా మీద ప్రయాణించేవాడు కానీ కారుని కాదు నేనెవరిని హెలికాప్టర్. లోకమంతటికీ ఒకటే పందిరి, ఒకటే అరుగు ఆకాశం భూమి. లక్కబుడ్డి నిండా లక్షల వరహాలు తినేవారు గాని దాన్ని దాచి పెట్టుకునేవారు లేరు దానిమ్మకాయ. లక్ష్మీదేవి పుట్టక ముందు ఆకులేని పంట పండింది, ఇప్పటికీ ప్రతి ఇంటా ఉంది ఉప్పు. వంబ్రి వంకల రాజు వల్లంతా బొచ్చు పొలంగట్టు. వందల మంది అన్నదమ్ములు కట్టి పడేస్తే కావలసినప్పుడు కదులుతారు, దుమ్ము ధూళి దులుపుతారు చీపురు కట్ట. వానొస్తే పండగ విప్పు, ఎండ వస్తే పడగ విప్పు, గాలి వేస్తే గడగడ వణుకు గొడుగు. వేలిమీద నుండు వెండుంగరము కాదు, వేలిమీద నుండు నేలజూడు, అంబరమున తిరుగు నది యోజనముండు గాలిపటం. శంకులో పెంకు, పెంకులో తీర్థం, తీర్థంలో మొగ్గ టెంకాయ.
శాస్త్రం చెన్నప్ప నేల గీరప్ప మూల నక్కప్ప. పార. సుత్తిలో ఇద్దరు దొంగలు కూర్చున్నారు. వేరుశనక్కాయ. హంస ముక్కుకి ముత్తం కట్టినట్టు తోకతో నీళ్ళు తాగుతుంది. ప్రమిద. హడావుడిగా తిరిగే రంగయ్య అమర్ది ఇండ్లు నేవన్నయ్య. కుక్క. హద్దులేని పద్దు ఎన్నడూ ఆడొద్దు. అబద్ధం. హస్త ఆరు పాళ్ళు చిత్త మూడు పాళ్ళు. వర్షం. హుస్సేన్ సాబ్ ఊరకాలంటాడు, ఖాదర్ సాబ్ కాదంటాడు. ఎనుపు పగ్గం. హనుమంతరావుగారి పెండ్లాం గుణవంతురాలు తెట్టెడు సొమ్ములు పెట్టుకొని తలవంచుకున్నది. జొన్నకంకి.